వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో బీడీ కార్మికుల మూల వేతనం గురించి 25/5/2024 రోజు ఉదయం 12 గంటలకు చర్చలు హైదరాబాద్లో. ఆ చర్చలలో బీడీలు చుట్టే కార్మికులకు గతంలో ఉన్న వేతనం పైన 4 రూపాయల చారణ పెంచడం జరిగింది. అదే రకంగా ఆ బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి అనేక కేటగిరీల కార్మికులు, అంటే బట్టీవాలా, చెన్నీ చాటన్ వాలా, చెన్నీ వాలా, ట్రై పిల్లర్స్, ఇట్లా అనేక రకాల వర్కర్స్ పనిచేస్తారు వివిధ కేటగిరీలలో. వాళ్ళందరికీ 1700 రూపాయలు. అదే రకంగా ప్యాకింగ్ చేసేటువంటి కార్మికులకు 3650 రూపాయల వేతనం పెంచడం జరిగింది. ఈ వేతనాల పెంపుదల ప్రకారంగా అన్ని కార్మిక సంఘాలు కూడా పాల్గొని చాలా తొందరలో ఈ సమస్య పరిష్కారమైంది, బీడీ కార్మికులకు లాభమైందని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇంకా బీడీ కార్మికులు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యల విషయంలో, ఆకు సమస్య కానీ, పని సమస్య కానీ, ఇంకా అనేక సమస్యల విషయంలో ఇంకా ఇంకా భవిష్యత్తులో పోరాటాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ సందర్భంగా బీడీలు చుట్టే కార్మికులు మొత్తం కూలీని 249 రూపాయల 99 పైసల కూలీ ప్రతి 1000 బీడీలకు పెరిగింది కాబట్టి దాన్ని అమలు చేసుకొని ఏ కంపెనీ వాడైనా ఇవ్వకపోతే వెంటనే తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియుకు సమాచారం ఇవ్వాల్సిందిగా బీడీ కార్మికులకు తెలియజేస్తారు.